హాయ్ అండి, కాకరకాయ వేపుడికి కావాల్సిన పదార్థాలు: కాకరకాయలు, పుట్నాలు, పల్లీలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. నేను ఎండుమిరపకాయలు ఒక 15 తీసుకున్నాను. పల్లీలు, పుట్నాలు ఒక కప్పు తీసుకున్నాను. కాకరకాయలు కిలో కంటే కొంచెం తక్కువ ఉన్నాయి, 3/4 కిలో అనమాట. నేను ఇలా కాకరకాయల్ని రౌండ్గా కట్ చేసుకుంటున్నానండి. మీకు నచ్చినట్లు మీరు కట్ చేసుకోవచ్చు, ఇలానే కట్ చేసుకోవాలని ఏం లేదు. నేను కొన్ని విత్తులైతే ముదిరినట్టు తీస్తున్నా, అన్నీ తీయట్లేదండి. ఇలా ఇందులో ఉప్పు పసుపు వేసి 1 అవర్ నానబెట్టాలండి. నానబెడితే మనకి పసరంతా కూడా కిందకు వచ్చేస్తుంది. వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలండి. ఇది ఇలా కలుపుకున్న తర్వాత నానబెట్టాలి 1 అవరు. ఇప్పుడు నానిందండి. నానిన తర్వాత చూడండి పసురు ఎలా వస్తుందో. ఇలా చేదు అనేది మనకి సగం దాకా వెళ్ళిపోతుందండి. పిల్లలు కానీ పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారండి. ఇలా మొత్తం కూడా పసరంతా పిండుకోవాలండి. పిండి బౌల్లో వేసుకోవాలి. ఇలా కాకరకాయ అంటే చేదు అనేది ఉంటుందండి, స్వభావం అలాంటిది. మనం చేదు తినడం వల్ల మనకు ఆరోగ్యం కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలా చేదు కూడా మనం తింటుండాలి. ఇలా మొత్తం కూడా పిండేసుకోవాలన్నమాట పసరంతా కూడా. చూసారు కదండి ఎల్లో కలర్గా ఎలా ఉందో, అందులో చేదంతా కూడా ఉంటుంది. ఈ కాకరకాయలు అనేది చాలా రకాలు కూడా యూస్ చేస్తుంటారు. జ్యూసు, ఫ్రై, పులుసులు చాలా రకాలుగా యూస్ చేసుకుంటుంటారు కదా. ఇది ఒక టైప్ అన్నమాట. ఇలా ఫ్రై కూడా బాగుంటుంది. ఇలాగా నేను చేసే విధానం కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వాటర్లో 2-3 టైమ్స్ మంచిగా కడుక్కోవాలండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాము. పల్లీలు, జీలకర్ర అండి. ఇది కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇది ఎండుమిరపకాయలు అండి. ఇవి ఈ ఎండుమిరపకాయలు కూడా మనం వేయించుకొని మిక్సీ వేసుకోవాలి. వేగుతున్నాయి కదండి చూడండి.
వేగిపోయాయండి. ఇవి మనం జార్లో వేసేసుకుందాం. ఇలా జార్లో వేసుకొని ఇది మిక్సీ వేసుకోవాలండి. ఇది ఈ లోపల ఇందులోనే మనం కాకరకాయలు కూడా వేయించుకుందాం. ఇందులోనే ఒక 2-3 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. వేసి కాకరకాయలు వేస్తున్నానండి. ఇందులోనే కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసుకోవాలండి. పసుపు మీ ఇష్టం అండి. ఆల్రెడీ మనము పసుపు వేసి మనం ఊరబెట్టాం కదా, అవసరం లేదు. మీకు నచ్చినట్టయితే పసుపు కూడా వేసుకోవచ్చండి. ఇలా మంచిగా మనం కలుపుకోవాలండి. మీడియం సైజులో పెట్టి మనం కలుపుకోవాలండి. మళ్ళీ హైలో ఉంటే కూడా బాగోదు, మాడిపోతాయి కదండి. మీడియంలో పెట్టుకొని మనం కలుపుకుంటూ ఉండాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈలోగా మనం ఇది మిక్సీ పట్టుకుందామండి. పసుపు వేసానండి. ఇప్పుడు ఇది సగం ఫ్రై అయ్యిందండి. ఇది మిక్సీ పట్టానండి. ఇందులో పుట్నాలండి. పుట్నాలు, పల్లీలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అండి అవి. ఇది ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చాయండి, ఏగిపోయాయి. ఇప్పుడు ఇది పౌడర్ ఇందులో వేసి మనం మిక్స్ చేసుకుందాము. పౌడర్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి ఇందులో. మీ ఇష్టం అండి, మీకు ఎలా నచ్చితే ఎంత పౌడర్ కావాలన్నా అంత వేసుకోండి. తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను. ఇలా వేసి మొత్తం కూడా మనం మిక్సప్ చేసుకోవాలి. ఇలా ఇంక మనం పోపు వేసుకోవాలండి దీనికి.
2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని నేను ఓన్లీ ఇందులో జీలకర్ర కరివేపాకు మట్టుకు వేస్తున్నాను, ఆవాలు కూడా వేయట్లేదండి ఇందులో. ఒకసారి మీరందరూ కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. కరివేపాకు వేసుకొని పోపు వేసుకొని ఇందులో వేసి కలుపుకోవడమే అండి. ఇంకా మొత్తం కూడా కలుపుకుందామండి. ట్రై చేయండి ఒకసారి. మీకు అందరికి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతే అండి, రెడీ అయిపోయింది కాకరకాయ ఫ్రై. Okay friends.